మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
దీపావళికి డబుల్ బొనాంజా రాబోతుంది. జీఎస్టీ సంస్కరణలకు కేంద్రం కసరత్తు చేయబోతోంది. ప్రస్తుతం ఉన్న 4 స్లాబులు కూడా రద్దు కాబోతున్నాయి. నిత్యావసరాలపై 5% పన్ను ఉండబోతుంది. ఇతర వస్తువులపై 18% పన్ను. సెప్టెంబర్లో జీఎస్టీ కౌన్సిల్ సమావేశం ఉంది. ఆర్థిక వృద్ధికి ఊతం లభిస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ దీపావళికి ప్రజలకు డబుల్ బోనస్ ఇవ్వబోతున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక ప్రకటన చేశారు. దేశంలో వస్తు సేవల ధరలు తగ్గించేందుకు జీఎస్టీలో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకురాబోతున్నామని చెప్పారు. ప్రస్తుతం ఉన్న 4 పన్ను స్లాబులను కేవలం 2 స్లాబులకు కుదించే ప్రతిపాదనపై కేంద్రం కసరత్తు చేస్తోందని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఈ మార్పుల వల్ల దేశంలో వినియోగం పెరిగి ఆర్థిక వ్యవస్థ మరింత ముందుకు వెళుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి ప్రజలకు ఇది ఒక గొప్ప ఊరట కాబోతోందని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఈ కీలక ప్రకటన చేశారు. సుపరిపాలన అంటేనే సంస్కరణ అని పేర్కొన్న ప్రధాని ప్రజల జీవితాలను, వ్యాపారాలను మరింత సులభతరం చేసేందుకు రానున్న రోజుల్లో మరిన్ని సంస్కరణలు తీసుకొస్తామని చెప్పారు. ఇందులో భాగంగానే జీఎస్టీలో తర్వాతి తరం సంస్కరణలు రాబోతున్నాయి. ఇవి దీపావళికి ప్రజలకు డబుల్ బోనస్ లాంటివని చెప్పారు. జీఎస్టీలో మార్పులకు సంబంధించిన ఫ్రేమ్ వర్క్ను అన్ని రాష్ట్రాలకు పంపించినట్లు ఆయన తెలిపారు. ఈ ప్రక్రియ వేగంగా పూర్తి చేసేందుకు అన్ని రాష్ట్రాలు కూడా పూర్తిగా సహకరించాలని ఆయన కోరారు. ప్రస్తుతం ఉన్న స్లాబ్స్ ఏ విధంగా ఉన్నాయి? 5%, 12%, 18%, 28%. ఈ 4 స్లాబుల స్థానంలో కేవలం రెండంటే రెండే స్లాబులు పెట్టాలి. 5%, 18% ఈ 2 స్లాబులు మాత్రమే అమలు చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ జీఎస్టీ కౌన్సిల్కు ప్రతిపాదనలు పంపింది. ఈ కొత్త విధానం అమలైతే సామాన్యులు వాడే నిత్యావసర వస్తువులు, ఆరోగ్య సంబంధిత వస్తువులు, హస్తకళలు, ఇన్సూరెన్స్ వంటి వాటిపై కేవలం 5% పన్ను మాత్రమే ఉంటుంది. ఇక ఫ్రిడ్జ్ కావచ్చు, టీవీ కావచ్చు, ఇతర తయారీ వస్తువులు ఏవైతే ఉన్నాయో, కొంత లగ్జరియస్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే 18% పన్ను విధిస్తారు.
ఇక సిగరెట్లు, పొగాకు, చక్కెర, పానీయాలు, పాన్ మసాలా వంటి లగ్జరీ అండ్ హానికర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి 40% వరకు పన్ను విధించే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదనపై చర్చించి ఆమోదం తెలపటానికి జీఎస్టీ కౌన్సిల్ సెప్టెంబర్లో మీట్ అయ్యే అవకాశం ఉంది. ఈ సంస్కరణల ద్వారా దేశీయ వినియోగం పెరుగుతుంది, ఆర్థిక వృద్ధికి ఊతం లభిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మార్పులు ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించే అంశంగా కనిపిస్తోంది. పేద మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేసే విధంగా ఈ సంస్కరణలు రాబోతున్నాయని తెలుస్తోంది. వ్యాపారులు, పారిశ్రామికవేత్తలకు కూడా ప్రయోజనం చేకూరుస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వివరించారు. ఇక ప్రభుత్వ ప్రతిపాదనల ప్రకారం జీఎస్టీలో తర్వాతి తరం సంస్కరణలు అమల్లోకి వస్తే ప్రస్తుతం 12, 28% ఉన్నటువంటి స్లాబ్స్లో చాలా వస్తువులు ఇకపై తక్కువ పన్నుతో అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఈ మార్పుల వల్ల ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, టెలివిజన్స్ వంటివి 28%లోకి వెళతాయి. ఈ విధానం ప్రకారం వీటిని 18% స్లాబుల్లోకి మార్చే అవకాశం ఉంది. దీనివల్ల ఈ వస్తువుల ధరలు బాగా తగ్గే అవకాశం కూడా ఉంది. సిమెంట్ కూడా ప్రస్తుతం 28% ఉన్న పన్ను స్లాబ్లో ఉంది. ఇది 18% మారితే నిర్మాణ రంగంపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఇల్లు కట్టుకునే వాళ్ళకి నిజంగా ఇది శుభవార్త. ప్రస్తుతం నిత్యావసర వస్తువులు 18% పన్ను స్లాబ్లో చాలా ఉన్నాయి. ఈ వస్తువుల ధరలు తగ్గితే సామాన్యుడి జేబుకి పెద్ద ఊరట లభిస్తుంది. ప్యాక్ చేసిన ఆహార పదార్థాలు, స్నాక్స్ కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, పాస్తా వంటివి ప్రస్తుతం 12 లేదా 18లో ఉన్నాయి. ఇవి అన్నీ కూడా 5% స్లాబుల్లోకి మారితే ధరలు తగ్గుతాయి. ఇక మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు వంటివి 18% స్లాబ్లో ఉన్నాయి. వీటి ధరలు తగ్గే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ పాలసీలు, టీబీ, హెచ్ఐవి వంటి వ్యాధులకు సంబంధించిన డయాగ్నోస్టిక్ కిట్లు, కొన్ని ఆయుర్వేదిక్ మందులు ప్రస్తుతం 12 లేదా 18లో ఉన్నాయి. ఇవన్నీ కూడా 5% స్లాబ్లోకి మారితే సామాన్యులకు వైద్య ఖర్చులు కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఈ మార్పుల వల్ల కొన్ని వస్తువుల ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఇది త్వరగా అమలైతే వినియోగదారులకు లాభం చేకూర్చటమే కాకుండా దేశంలో కొనుగోలు శక్తిని కూడా పెంచి ఆర్థిక వ్యవస్థకు మరింత బలం చేకూరే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ ప్రతిపాదనలపై జీఎస్టీ కౌన్సిల్ సెప్టెంబర్లో తుది నిర్ణయం తీసుకుంటుందని అధికారులు చెప్పారు. ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి మోదీ ఇదే విషయం చెప్పారు. దీపావళికి ప్రజలకు ఒక డబుల్ బోనస్ రాబోతుంది, ఒక బొనాంజా ఇవ్వబోతుంది. సామాన్య పేద మధ్యతరగతి ప్రజలకు ఇది ఒక గొప్ప ఊరట కలిగించే అంశంగా తెలుస్తోంది. ఎందుకంటే 4 స్లాబులుగా ఉన్నటువంటి జీఎస్టీ ఇప్పుడు పూర్తిగా 2 స్లాబులకు పరిమితమైతే చాలా వరకు 28%లో ఉన్నటువంటి ఆ నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా 18%కి దిగి వస్తే గనక, 18లో ఉన్నటువంటి చాలా కూడా 5% స్లాబుల్లోకి వస్తే గనక చాలా మంచి ఊరట కలిగే అవకాశం ఉంది. ధరలు చాలా వరకు తగ్గే అవకాశం కనిపిస్తుంది. నిత్యావసర వస్తువులు రేట్లు భారీగా తగ్గే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల ప్రజలకు చాలా అంటే చాలా మేలు కలుగుతుంది. దాంతోపాటు ప్రజలు ఆ వినియోగదారులు ఎప్పుడైతే పెరుగుతారో, వాళ్ళ యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుందో, దేశ ఆర్థిక పరిస్థితి కూడా ఒక గొప్ప ఊతమిచ్చే అవకాశం కనిపిస్తోంది. మొత్తం ప్రజలు కొనుగోలు శక్తి పెరిగితే మన దేశ ఉత్పత్తి కూడా, ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో ఆ వస్తువులు ప్రజల మధ్య బాగా విరివిగా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది దేశానికి కూడా మంచిగా ఉపకరిస్తుంది. దేశ ఆర్థిక వ్యవస్థ మరింత పటిష్టం అవుతుంది. దానిలో భాగంగానే ఈ విధంగా స్లాబులు తీసుకొస్తున్నాం. ఇప్పటికే రాష్ట్రాలకు ఈ విషయానికి సంబంధించి సమాచారం పంపించాం. సెప్టెంబర్లో జిఎస్టీ ఒక కీలక మీటింగ్ ఉండబోతోంది. స్లాబులు తగ్గించే విషయానికి సంబంధించి రాష్ట్రాలు కూడా ఆలోచన చేయాలి. ప్రజలకు మంచి చేసే ఇలాంటి కార్యక్రమాల మీద ఒక క్లియర్ కట్ డెసిషన్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక తాటి మీద నిలబడితే డెఫినెట్గా దేశ ప్రజలకు మంచి చేసిన వాళ్ళమవుతామని ఇప్పటికే ప్రధానమంత్రి చెప్పారు. సో డెఫినెట్గా సెప్టెంబర్లో జరిగే ఈ కీలక సమావేశంలో రెండు స్లాబులకు సంబంధించి చర్చించి నిర్ణయం తీసుకొని ఆమోదముద్ర వేసే అవకాశం కనిపిస్తోంది. దీనివల్ల ప్రజలకు చాలా మంచి జరిగే అవకాశం కనిపిస్తోంది.